యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, శరీర సంబంధమైన జీవము వాడిపోని జీవము అనేటువంటి విషయమును మీకు తెలియజేస్తున్నాను. దినవృత్తాంతంలో 1వ గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనంలో, మా పితరుల అందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులము, పరదేశులనై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడయంతయు అస్థిరముగా ఉన్నవాడు ఒకడును లేడు. ఇది శరీర సంబంధమైన జీవము. ఏమంటున్నాడంటే, భూ నివాస కాలము నీడ ఎంత కూడా అస్థిరము. అస్థిరము అంటే స్థిరమైనటువంటిది కాదు. ఈ భూనివాసులు అందరూ కూడా ఈ భూమి మీద ఎవరును కూడా స్థిరముగా ఉండలేరు. అస్థిర నివాసులు, స్థిరముగా ఉన్నవాడును ఒక్కడును కూడా లేడు. అందుకని ఈ శరీర సంబంధమైనటువంటి జీవము అది అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందము, సంపాదింతుము రండని చెప్పుకున్న వారలారా, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారే. 15వ వచనంలో, కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు చెడ్డదై ఉన్నది. ఇదండి, మళ్ళీ అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది మానవుడి యొక్క జీవితము. అయితే మానవుడికి దేవుడు ఇవ్వాలనుకున్నటువంటిది ఏమిటంటే వాడబారని జీవము ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకే పేతురు రాసినటువంటి పత్రికలో కూడా వారంతా గడ్డి పువ్వును పోలి ఉన్నారు. గడ్డి తన పువ్వు వాడిపోవును, పువ్వు రాలిపోవును, అది వాడిపోవును, ఎండిపోవును. మానవుడి యొక్క జీవితము అలా చెప్పబడి ఉన్నది. ఇదే యోబు గ్రంథంలో అంటాడు, అదంతా నీడవలే ఉన్నది.
మానవుని యొక్క జీవితము నీడవలే ఉంది, ఆవిరి వలె ఉంది, గడ్డి పువ్వు లాంటిది మానవుని యొక్క జీవితము. అందుకే ఒక వ్యక్తి అంటాడు, ఒక ధనవంతుడు ఏమంటాడంటే తన ప్రాణముతోటి నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అన్నప్పుడు, వెర్రివాడ ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను. అందువలన మనము ఎలా ఉండాలంటే ఈ భూమి మీద డంబములతో జీవించకూడదు. అందుకే ఇప్పుడైతే మీరు డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయము అంతయు కూడా చెడ్డది. తన దగ్గర డబ్బు ఉందని, ఆస్తి ఉన్నదని, ఈ లోకంలో ఆ వ్యక్తి చాలా గొప్పవాడని, లేకుంటే మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నాడని అనేటువంటి డంబములు అంత కూడా చెడ్డది. అయితే దేవుడు ఈ శరీర సంబంధమైనటువంటి జీవం అంతా కూడా ఇది వ్యర్థమైనటువంటిది. అందుకే ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ప్రయోజనము ఏమిటి అని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. అందువలన ఈ లోకములో మానవుడు బ్రతుకుచున్నటువంటి జీవితం అంతా కూడా, దేవుడు లేకుండా జీవించే జీవితం అంతా కూడా అది శరీర సంబంధమైనటువంటి జీవితం. అందుకే లోకంలో చాలామంది రక్షణ లేకుండా జీవించే జీవితం అంతా కూడా అది వ్యర్థమైనటువంటి జీవితం. అయితే దేవునితో జీవిస్తే ఆ జీవితము వాడబారని జీవితాన్ని, వాడబారని జీవమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాల్లో, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన సాక్ష్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. ఆయన విశేష కనికరము చొప్పున దేవుడు మనలను మరలా జన్మింపచేసెను. ప్రతి మానవుడు భూమి మీద జన్మించాడు తల్లి గర్భము ద్వారా. అయితే దేవుడు మనలను మరలా జన్మ ఇచ్చాడు, క్రొత్త జన్మ క్రీస్తు ద్వారా పరలోకములో ఉన్నటువంటి తండ్రి మన అందరినీ కనియున్నాడు, జన్మింపచేసి ఉన్నాడు, నూతన జన్మ అనుగ్రహించి ఉన్నాడు. ఈ నూతన జన్మ ఎవరైతే పొందుతారో వారికి దేవుడు ఏమిస్తాడంటే వాడబారనిదియునైన స్వాస్థ్యమును మనకు కలుగునట్లు. అంటే మనకు వాడబారనిది అయినటువంటి స్వాస్థ్యము మనకు కలుగునట్లు దేవుడు మరలా మనల్ని జన్మింపచేశాడు. అది ఎటువంటిదంటే నిర్మలమైనది.
అక్షయమైనదియు నిర్మలమైనది అక్షయమైనది. ఇవి శాశ్వతమైనటువంటి జీవము. అందుకే దేవుడు మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి తన కుమారుని పంపి ఉన్నాడు. వారికి ఎవరికి ఇస్తాడంటే నమ్మకముగా జీవించేటువంటి వారికి. శరీర సంబంధంగా జీవించేటువంటి వ్యక్తులకు దేవుడు వాడబారనిది జీవమును అనుగ్రహించడు. ఆత్మ సంబంధంగా జీవించేటువంటి వ్యక్తులకు మాత్రమే ఇది అనుగ్రహిస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోనండి, Satya Vakyamu నేర్చుకోనండి. నేను మీ కానుకలు అడగటము లేదు, మీ డబ్బులు అడగటము లేదు, మీ ఆస్తులు అడగటం లేదు. మీరు అసత్యవాక్యములో, అబద్ధపు బోధలో నశించిపోకుండా Satya Vakyamu తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ శుభములు, వందనములు.